భగవద్గీత 15వ అధ్యాయము పురుషోత్తమ యోగము. మనందరం జీవితాన్ని వెతుకుతాం, కానీ పురుషోత్తమ యోగం చెబుతుంది, జీవితం నిన్ను వెతుకుతుంది. నువ్వు కేవలం ఒక మనిషివి కాదు, దైవానికి ప్రతిబింబం. భగవద్గీత ఈ అధ్యాయంలో ఒక అద్భుతమైన ఉపమానంతో మొదలవుతుంది. ఒక వృక్షం, ఇది మన సంసార వృక్షం. ఇది విముక్తి ఆర్కిటెక్చర్ గురించి చెప్పే అద్భుతమైన అధ్యాయం. మానవుడు ఎలా పుట్టి, ఎలా చిక్కుకుని, ఎలా విముక్తుడవుతాడో చెప్పే బ్లూ ప్రింట్. మూలం పరమాత్మ అయితే, శాఖలు మన ఇంద్రియాలు, అభిలాషలు, భావాలైతే, ఆకులు వేదాలు, జ్ఞానంగా చెప్తున్నారు. ఈ వృక్షం ఫలాలు మన అనుభవాలు. కానీ మనం ఈ వృక్షంలో చిక్కుకున్నాం. ఫలాలు రుచి చూస్తూ మూలాన్ని మర్చిపోయాం. శరీరం ప్రకృతిలో భాగం, కానీ ఆత్మ పురుషోత్తముని ప్రతిబింబం. నీవు కేవలం సజీవుడు కాదు, దైవానికి చలనమిచ్చే జ్ఞానం అని తెలుసుకోవాలి. మూలాన్ని గుర్తించిన వాడు సంసార వృక్షాన్ని దాటి విముక్తుడవుతాడు. మరి దీన్ని ఎలా నేర్చుకోవాలి? ప్రతిరోజు మనసును ప్రశ్నించుకోవాలి, నేను ఈ వృక్షంలో చిక్కుకున్నానా అని. లోకంలో పని చేయి, కానీ దానిలో నశించిపోకు అన్నాడు కృష్ణుడు. ధ్యానంలో కళ్ళు మూసుకొని మూలాన్ని గుర్తు చేసుకోమన్నాడు. నువ్వు పరమాత్మతో విడిపోలేని భాగమన్నాడు. ఈరోజు మరి కృష్ణుడిలా మీ జీవితాన్ని గమనించండి. ఏ కమ్మల్లో చిక్కుకున్నావో చూడండి. మీ జ్ఞానాన్ని పదును పెట్టండి. ఎందుకంటే విముక్తి బయట కాదు, మీ జ్ఞానంలోనే ఉంది అంటున్నాడు కృష్ణుడు. కృష్ణార్పణమస్తు.